హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే కనిపిస్తూ ఉంది. రేపు విడుదల కాబోయే TET ఫలితాలు నార్మలైజేషన్ లేకుండానే TET ఫలితాలు విడుదలకి విద్యాశాఖ అయితే కసరత్తు చేస్తుంది. రేపు మనకు నార్మలైజేషన్ లేకుండానే TET ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. అదేవిధంగా TET ఫలితాలతో పాటే ఫైనల్ కీ అనేది విడుదల చేయడం జరుగుతుంది. నేను మా ఆఫ్టర్నూన్ సెషన్ ఆఫ్టర్నూన్లో చెప్పినటువంటి అప్డేట్లో ఇది చెప్పడం జరిగింది. సో రేపు TET ఫలితాలతో పాటే మీకు మీ యొక్క రెస్పాన్స్ షీట్ ఫైనల్ కీ అనేది రేపు అందుబాటులోకి వస్తుంది వెబ్సైట్లో. దాంతోపాటు DSC పూర్తి స్థాయి షెడ్యూల్ ఇంకా అయితే ఫైనల్ కాలేదు. దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి షెడ్యూల్ని అతి త్వరలోనే విద్యాశాఖ వారైతే విడుదల చేయబోతున్నారు. సో దానికి సంబంధించినటువంటి మనకు DSCకి సంబంధించినటువంటి పూర్తి స్థాయి షెడ్యూల్ అనేది మనకు అంటే రేపు TET result వచ్చాక ఒక 1 వీక్ లోపు దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది. మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము మనకు DSC schedule అనేది TET result రేపు వచ్చాక ఒక 1 వీక్లో మనకు DSC schedule అనేది పూర్తి స్థాయి షెడ్యూల్ రావడం జరుగుతుంది. సో ఎలాంటి మార్పులు ఉంటాయా లేదా అనేది నేను మీకు తర్వాత అప్డేట్ అనేది అందిస్తాను. దాదాపుగా అయితే జూలై 15 నుంచి ఎగ్జామ్స్ ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే రేపు విడుదల కాబోయే ఫలితాల్లో ఎలాంటి నార్మలైజేషన్ ఉండదు. సో విద్యాశాఖ అధికారులు చెప్తున్నటువంటి విషయం ఏంటి అంటే, వారు ఒక డిస్టిక్ వాళ్ళకు ఒకే రోజు ఎగ్జామ్ పెట్టాం కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండవు కాబట్టి అనే ఉద్దేశంతో వాళ్ళు నార్మలైజేషన్ అయితే చేయకుండా రేపు TET ఫలితాలను అయితే విడుదల చేయబోతున్నారు. రేపు 11 గంటలకు మీకు TET ఫలితాలు అయితే రాబోతున్నాయి. సో 11 అంటే 11:30 ఆ టైంలో మీకు అందుబాటులోకి వస్తాయి. దాంతోపాటు మీ యొక్క రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకొని మీ ఫైనల్ కీతో మీరు మీ యొక్క రిజల్ట్ని కూడా ఒకసారి సరి చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఒకసారి మీరు అది కూడా చూసుకునే అవకాశం అయితే రేపు మీరు చూసుకోవచ్చును. సో అది కూడా అందుబాటులోకి మీకు వస్తుంది. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. Thank you so much.